Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే టిఫిన్కి అయితే నిన్న అయితే నైట్ మినపప్పు అయితే నానబెట్టి పెట్టేసిన అనమాట. ఈరోజు మార్నింగ్ ఓవర్ నైట్ మొత్తం నానిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దీంతో అయితే వడలైనా లేకుంటే పునుగుల లాగానైనా వేస్తాను అనమాట ఇప్పుడు. ఓకేనా, ఇక్కడైతే టేబుల్ అనేది క్లీన్ చేసేసిన, బాసనలు అయితే మంచిగా ఉన్నాయన్నమాట. దాని నిండా ఈ గ్యాస్ కూడా క్లీన్ చేయాలి. ఇవన్నీ అయితే కంప్లీట్ చేసినాకైతే టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా, ఈరోజు సండే కదా, కొంచెం మెల్లమెల్లగా చేస్తున్న పని. మా చిన్న ఏమో లేచిండు, సెవెన్ ఫిఫ్టీన్కి లేచిండు అనమాట. సండే రోజు స్కూల్ ఉన్నప్పుడేమో లేవడు, స్కూల్ లేనప్పుడేమో లేస్తాడు అనమాట జల్దీ. మా బిట్టు పడుకున్నాడు, నైట్ అంతా కొంచెం ఫీవర్ ఉంది. ఈరోజు కూడా ఉంటుందేమో, సర్ది బాగైందనమాట. ఒకవేళ ఈరోజు బాగా ఫీవర్ ఉంటే మార్నింగ్ వరకు తీసుకెళ్తాం హాస్పిటల్కి అయితే. సర్ది బాగైంది, కొంచెం ఏడుస్తుండు నైట్ టైంలో. ఇప్పుడు టూ డేస్ అయ్యి నైట్ టైంలో అయితే ఏడుస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇళ్ళల్లో జాడు కొట్టాలి, ఎక్కడ పని అక్కడనే ఉందన్నమాట. ఈ చైర్లన్నీ తీసిండు మా చిన్నగాడు, దాని కింద విక్స్ డబ్బా పడిపోయింది అనేసి ఇవన్నీ ఇటు పక్కన పెట్టేసిండు అనమాట. సైకిల్ అక్కడ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత పని ఉంది, ఇప్పుడు ఏం చేయలేదు. ఫస్ట్ అయితే బాసనలు క్లీన్ చేసేసి గ్యాస్ అంతా క్లీన్ చేసేసి తర్వాత మేమైతే బ్రష్ వేసుకొని ఆ తర్వాత టిఫిన్ అనేది అయితే రెడీ చేస్తా. వాటర్ అయితే రాలేదు ఫ్రెండ్స్, నిన్న వచ్చేది మొన్న వచ్చేదే రాలేదు, నిన్న నిన్న కూడా రాలేదు. ఈరోజు వస్తుందేమో నల్లా, చూడాలి. బెడ్షీట్ అయితే బయట ఎండేసిన అనమాట. మా చిన్నగా టాయిలెట్ చేసిండు. చినుకులు వస్తున్నాయి ఇప్పుడే, చిన్న చిన్న తీసేయాలి అది. బయట అయితే ఓకేసిన, వట్టిగానే ఓకేసిన అనమాట, వాటర్ ఇట్లా ఏం వేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నల్లు వస్తే మాత్రం పైప్ తోటి మొత్తం కడిగేస్తా బయట. ఓకేనా, అంతే ఫ్రెండ్స్ అప్డేట్ మార్నింగ్ది. ఓకేనా, ఇవన్నీ అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తా ఇప్పుడైతే. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మా చిన్నవాడు మార్నింగ్ లేవగానే బొమ్మలు పెట్టేసిండు. ఈరోజు సండే, సినిమాలు వస్తాయి, అయినా బొమ్మలు చూస్తుండు అనమాట. ఇవి వచ్చినాయే వస్తాయి ఈ బొమ్మలు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి వాటర్ అయితే పెట్టేసిన మా బిట్టు కోసం. బాగా జ్వరం వచ్చిందనమాట నైట్, అందుకోసమే వేడి వాటర్ అయితే పెట్టేసిన. వచ్చినప్పటి నుంచి చల్లటిగా తాగుతున్నాం. ఈరోజు అయితే వేడి వాటర్ పెట్టేసిన. ఇందులో అయితే బాటిల్లో పోసి వాడైతే పెట్టేస్తా, ఎప్పుడు కావాలంటే అప్పుడైతే తాగేస్తాడు అనమాట. ఓకేనా, ఇప్పుడైతే పాలు రెడీగా పెట్టేసిన. పాలు గిన్నె అయితే తీసి పాలు అయితే పెట్టాలి. బాసనలు అయితే సరేసిన. ఇక్కడైతే బాటిల్స్ కూడా అన్ని కడిగేసిన అనమాట. టేబుల్ కాడ అన్ని పెట్టేసిన, బాసనలన్నీ కంప్లీట్. ఇల్లు కూడా జాడు కొట్టేసిన నీట్గా. మేమైతే బ్రష్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే నేను పాలు వాళ్ళు చాయ్ అయితే తాగుతారు. మా చిన్నగాడు అయితే లేవగానే సైకిల్ తొక్కుతుండు. మా బిట్టగాడేమో బ్యాట్ పట్టి ఆడుతుండు. ఇది బకిల్ అనమాట బ్యాట్, అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి.
ముఖం అంతా గుంజుకపోయింది. ఇటు చూడు బిట్టు, జ్వరం వచ్చిందా నీకు? జ్వరం వచ్చిందా? ఎడ కూర్చో, సైలెంట్ కూర్చో, ఎడ ఎడ కూర్చో, ఎక్కు. నేను పాలు చాయ్ తెస్తాను నీకు, సరేనా? వీళ్ళు పాలు మానేసి ఫ్రెండ్స్ చాయ్నే తాగుతున్నారు. కొంచెం లైట్ అయితే చాయ్ తాపిస్తే చాయ్ తాగిపించేసినాక టిఫిన్ అయితే రెడీ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? లే నువ్వులే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటా చట్నీ అయితే రెడీ చేస్తున్నా. ఫస్ట్ ఇదైతే మంచిగా అయితే వేయించుతున్నా అనమాట, ఉడికించుకోవాలి టమాటా నూనెలో. ఓకేనా? ఇక్కడనేమో మినప్పప్పు అయితే పట్టి పెట్టేసిన, ఇందులో ఉప్పును కొంచెం జీలకర్ర వంట సోడా అయితే వేయాలి. ఓకేనా? ఫస్ట్ చట్నీ రెడీ చేసినాక అప్పుడు మినప్పప్పుతో అయితే వడలన్నా లేకపోతే చిన్న చిన్న పునుగులన్నా ట్రై చేస్తాను అనమాట. ఇవి బాగా వస్తే అవి చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే మినప్పప్పు దాంట్లో అయితే జీలకర్ర కొంచెం ఉప్పు వంట సోడా అయితే వేసి కలిపి అయితే పెట్టేసిన. ఓకేనా? అక్కడైతే టమాటా మగ్గిందన్నమాట. కొంచెం ఒక పది నిమిషాలు ఉంచేసి ఆఫ్ చేస్తా. ఇది చల్ల చేసుకుని అయితే చట్నీ అయితే రెడీ చేస్తా ఫస్ట్. ఓకేనా? చట్నీ రెడీ చేసినాక చిన్న చిన్న పునుగులన్నా వడలన్నా వేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? పాలు అయితే తాగినాము, చాయ్ తాగినారు పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడేమో ఆడుతున్నారు రూమ్లో. ఏ చిన్న బెడ్ సౌండ్. ఫ్రెండ్స్ ఇలా అయితే వేస్తున్నా. ఆల్రెడీ ఒక ప్లేట్ తీసిన అనమాట. ఇది ఇలా అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కంప్లీట్ అయినాక వీడియో అనేది తీస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పిల్లలు తినేస్తున్నారు, నేను తినేసిన ఆల్రెడీ. టమాటా చట్నీ, పునుగులు, మినపప్పు పునుగులు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తింటుండు మా బిట్టు అయితే. ఫోన్ ఫోన్ చూస్తూ ఉన్నారనమాట. ఇంతసేపు ఫోన్ ఏమంటే ఇస్తలేరు, వీడియో తీద్దామంటే ఫోన్ చూస్తూనే ఉన్నారు. మా లక్ష్మణ్ అయితే వస్తే వస్తా అన్నా, లేకపోతే లేదు. ఇక్కడ ఎంత ఇంత అయిపోయినాయి టిఫిన్స్ చేస్తే. ఇక్కడైతే మా లక్ష్మణ్కి బాక్సులు అయితే పెట్టేసిన. ఇక్కడనేమో చట్నీ ఉంది, ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళు తిన్నాకైతే బాసనలు అన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత వంట అయితే చేస్తాను అనమాట. అన్నం వండేసి, వర్షం పడుతుంది, అన్నం వండేసి బెండకాయ ఫ్రై చేద్దామని చూస్తున్నా. వర్షం అయితే పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. చినుకులు మస్తు మబ్బు వచ్చింది, చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం వండేస్తున్నా. గ్యాస్ కూడా మొత్తం క్లీన్ చేసేసిన. బెండకాయలు అయితే తీసి బయట అయితే పెట్టేసిన. బెండకాయ ఫ్రై చేస్తున్నా ఇప్పుడు. బాసనలు కంప్లీట్ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? లెవెన్ థర్టీ అవుతుంది టైము, ఇంకా వంట కాలేదు. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై అన్నం అయితే వేసేసి వాళ్ళకైతే వాటర్ పెట్టేసి పిల్లలకైతే స్నానాలు చేపిస్తా. జరుగు వెనక జరు లే లే అటు. ఓకేనా ఫ్రెండ్స్, చినుకులు వస్తున్నాయి తగ్గుతున్నాయి, వస్తున్నాయి తగ్గుతున్నాయి అన్నమాట. ఈ వర్షం అనేది కొట్టట్లేదు ఇప్పుడు, ఇప్పుడు కొంచెం ఎక్కువ వస్తున్నాయి చినుకులు, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ఎటు సైడ్ వాన కొడుతున్నట్టుంది బాగానే. ఓకేనా ఫ్రెండ్స్, పెట్టు అది మంచిగా పెట్టుకో చెత్త సాట, అట్లా ఎందుకు అట్లా ఇయ్యద్దు, మంచిగా పెట్టు. ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఏ ఏమనట్లే, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే పెట్టేస్తున్నప్పుడు బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది, అన్నం కూర రెడీ అయిపోయింది. వాటర్ అయితే పెట్టేసిన, వేడి వాటర్.
సంపు నిండింది.
ఇలా స్నానాలు అయితే వేపిస్తాను. నడు నడు, ఇవి అవుతున్నాయి ఇప్పటివి అన్నమాట బాసన్లు. ఓకేనా ఫ్రెండ్స్, లే జరుగులే, ఇవి కడిగేస్తున్నాను. లే తొందరలే, లే నువ్వు అటు జరుగులే అటు.
అంటే అంటే ఇప్పుడు.
ఏంది? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము సెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది అనమాట. దోశ పిండి అయితే కలిపేసి పెట్టున్నాను అనమాట, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడే కలిపేసిన అనమాట. మార్నింగ్ మినపప్పు ఉండే కదా, అందులోకి అయితే బియ్యం నానబెట్టేసి మొత్తం అయితే కలిపేసిన. ఇంకోసారి అయితే పునుగులు వడలు అలాంటివి అయితే ఏం చేయను అనమాట, ఎందుకంటే ఆయిల్ అయితే మస్తు వేస్ట్ అయిపోయింది. అన్నం అయితే వండేసిన, బాసనలు ఉన్నాయి. లే బిట్టులే. ఇక్కడనేమో టమాటా కూర అయితే వండేసిన ఫ్రెండ్స్. ఇప్పటికి మార్నింగ్ బెండకాయ కర్రీ అయితే ఉంది కొంచెం, ఇవేమో వేడి వాటర్ తిప్పొద్దు బిట్టు. ఓకేనా ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడింది, సడన్గా వర్షం పడింది, మళ్ళీ సడన్గా పిడుగు కూడా ఎక్కడ వేసింది అనమాట. కరెంట్ అయితే పోలేదు, పిడుగు పడ్డాకైతే భయం అయింది కొంచెం. ఎక్కడనో ఎటు సైడ్ అయితే పడిపోయింది అనమాట. ఇవి అయితే కావా పనులు అనుకున్నా. అన్నమైంది, కూర అయింది, దోశ పిండి కూడా కలిపి అయితే పెట్టేసిన, బాసనలు అవుతున్నాయి. ఇప్పుడైతే పిల్లలకి అన్నం తినిపించేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, లే బిట్టు సౌండ్ ఆఫ్ చేయి, సౌండ్ ఆఫ్ చేయి, సౌండ్ ఆఫ్ చేయి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ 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 చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అను అనిపిట్టు. Bye bye friends.